వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. పదిహేను రోజుల క్రితం మనం చెప్పిన విధంగానే జనవరి రెండో తారీఖున బంగాళాఖాతంలో ప్రస్తుతం ఒక భారీ వాయుగుండం కొనసాగుతుంది. ఇది ముఖ్యంగా మనం చూసుకుంటే రేపు దక్షిణ తమిళనాడు అలాగే ఉత్తర శ్రీలంక ప్రాంతం మధ్య పదో తారీఖున తీరాన్ని తాకే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో ఇప్పటికే మనం చూసుకుంటే తిరుపతి జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో, అలాగే రేపటి నుంచి పదో తారీఖు, పదకొండు, పన్నెండో తారీఖు ఈ మూడు రోజులు రాయలసీమతో పాటుగా నెల్లూరు జిల్లాలోని పలు భాగాల్లో వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల కొంచెం మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలకి పరిమితం అయ్యే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా తిరుపతికి వెళ్ళే భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వరదలు వచ్చే అంత వర్షాలు, ఎక్కువగా తీవ్రమైన భారీ వర్షాలు తిరుమలలో, తిరుపతిలో లేనప్పటికీ కూడా భక్తులందరికీ కూడా ఇబ్బంది పెట్టే విధంగా, అలాగే ముఖ్యంగా ప్రజలందరికీ కూడా కొంచెం ఇబ్బంది, చిరాకు పెట్టించే విధంగా ముసురు లాంటి వాతావరణం, అప్పుడప్పుడు కంటిన్యూస్గా జల్లులు లాంటి వర్షాలు తిరుమల వైపుగా, అలాగే ముఖ్యంగా తిరుపతి నగరంలో నమోదవడానికి అవకాశాలు, ఆస్కారం ఉంది. కాబట్టి పదో తారీఖున, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, అలాగే ఈరోజు కూడా ముఖ్యంగా తిరుమలకు వెళ్ళే భక్తులందరూ కూడా గొడుగులతో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ తారీఖుల్లో ఎవరైనా తిరుపతి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుమల వైపుగా వెళ్ళే భక్తులు ఉంటే పూర్తిగా కూడా గొడుగులు తీసుకువెళ్తే వాళ్లకు కొంత ఉపయోగకరంగా మారే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి తిరుపతి కానీ, అలాగే ఇటు కాణిపాకం కానీ, శ్రీకాళహస్తి కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే అరుణాచలం కానీ, ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే భక్తులందరూ కూడా పదో తారీఖున, పదకొండో తారీఖున, పన్నెండో తారీఖున కొంచెం వర్షాల్ని పూర్తిగా కూడా ఎక్స్పెక్ట్ చేసి మీరందరూ కూడా ఈ పుణ్యక్షేత్రాలకైతే వెళ్ళండి. ఈ ప్రాంతాల్లో వర్షాలు కొన్ని చోట్ల ఒక తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో విస్తారంగా వర్షాలు, తీవ్రంగా వరదలు వచ్చేంత వర్షాలు, కొట్టుకుపోయేంత వర్షాలు, నష్టాలు వచ్చేంత వర్షాలు, రాయలసీమలో పూర్తిగా కూడా ఇబ్బందులు రైతులు పడేంత వర్షాలు లేనప్పటికీ కూడా ఒక ముసురు లాంటి జల్లులు ఎక్కువ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. ముఖ్యంగా తమిళనాడుకి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో మనం వర్షాలను చూసే అవకాశం ఉంది. తిరుపతి జిల్లా కానీ, అలాగే ఇటు చిత్తూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నెల్లూరు జిల్లాలో మనం చూసుకుంటే ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో, చాలా తక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలని చూడటానికి అవకాశం అయితే ఉంది. అలాగే కడప జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, అలాగే అనంతపురం జిల్లాలోని పలు భాగాలు, అలాగే కర్నూలు జిల్లాలోని పలు భాగాలు కానీ, అలాగే అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో మనకి మబ్బులతో కూడిన జల్లులు పది, పదకొండు, పన్నెండు వరకు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన ఉత్తరాంధ్ర, అలాగే మధ్య కోస్తా.